న‌టుడు రాజీవ్ కనకాల భూలావాదేవి వివాదంలో ఇరుక్కున్నారు. ఈ వ్యవహారంలో రాచకొండ పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చారు. మరోవైపు అదే కేసులో సినీ నిర్మాత విజయ్ చౌదరిపై హయత్ నగర్ పిఎస్లో కేసు నమోదైంది. పూర్తి వివరాలు చూస్తే హైదరాబాద్ శివార్లోని పెద్దంబర్పేట మున్సిపాలిటీ పసుమాముల రెవెన్యూ పరిధిలోని survey number four twenty one వెంచర్లో రాజీవ్ కనకాలకు ఒక ప్లాట్ ఉంది. ఈ ప్లాట్నైనా కొన్ని నెలల క్రితం విజయ్ చౌదరి అనే ఆయనకు విక్రయించారు. అధికారిక రిజిస్ట్రేషన్ కూడా పక్కాగా జరిగింది. అయితే విజయ్ చౌదరి అదే ప్లాట్ను ఎల్బీ నగర్కు చెందిన శ్రవణ్ రెడ్డి అనే వ్యక్తికి డెబ్బై లక్షల రూపాయలకు అమ్మారు. కానీ ఆ తర్వాత అస్సలు సమస్య మొదలైంది. ఇటీవల శ్రవణ్ రెడ్డి తన ప్లాట్ను చూసేందుకు వెళ్ళాడు. అయితే సదరు ప్లాట్ ఎక్కడా కనిపించలేదు. ఆ స్థలంలో ఆనవాళ్లు కూడా లేవు. అయితే తనని మోసం చేశారని, తనకు నకిలీ స్థలంతో మోసం జరిగిందని విజయ్ చౌదరిని సంప్రదించారు. అయితే దీనిపై వివాదం నడుస్తోందని, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి తప్పించుకున్నారట. దీంతో శ్రవణ్ రెడ్డి పోలీస్ స్టేషన్కి వెళ్లి దీనిపై ఫిర్యాదు అయితే చేశారు. ఈ మోసం విషయం బయటకు రావడంతో హయత్ నగర్ పోలీసులు విజయ్ చౌదరిపై కేసు నమోదు చేశారు. పోలీసులు రాజీవ్ కనకాలకు సాక్షిగా నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని కోరారు. అయితే రాజీవ్ తన ఆరోగ్యం సరిగ్గా లేదని తర్వాత వస్తానని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. దీనిపై లోతుగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. లేని ప్లాట్ను విక్రయించి లక్షల రూపాయలు సంపాదించే ప్రయత్నంలో ఇందులో వీరు పాల్గొన్నారనే దానిపై కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఏదైనా స్థలాలు ఇలాంటివి కొనే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అదే విషయాన్ని ఇటు స్థానికంగా కూడా పోలీసులు అదేవిధంగా అధికారులు కూడా తెలియజేస్తున్నారు. మొత్తానికి దీని గురించి అయితే పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే జరుగుతోంది. ఇక శ్రవణ్ రెడ్డి దీనిపై పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. పోలీసులు విజయ్ చౌదరిపై కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా ముందైతే స్థలాన్ని ఎవరైతే విక్రయించారో rajeev kanakala ఆయన పాత్రను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అందుకే నోటీసులు కూడా జారీ చేశారు. ఈ ప్లాట్ లావాదేవీలో రాజీవ్ పాత్రపై అయితే స్పష్టత రావాల్సి ఉంది. న‌టుడు రాజీవ్ కనకాల భూలావాదేవి వివాదంలో ఇరుక్కున్నారు. ఈ వ్యవహారంలో రాచకొండ పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చారు. మరోవైపు అదే కేసులో సినీ నిర్మాత విజయ్ చౌదరిపై హయత్ నగర్ పిఎస్లో కేసు నమోదైంది. పూర్తి వివరాలు చూస్తే హైదరాబాద్ శివార్లోని పెద్దంబర్పేట మున్సిపాలిటీ పసుమాముల రెవెన్యూ పరిధిలోని survey number four twenty one వెంచర్లో రాజీవ్ కనకాలకు ఒక ప్లాట్ ఉంది. ఈ ప్లాట్నైనా కొన్ని నెలల క్రితం విజయ్ చౌదరి అనే ఆయనకు విక్రయించారు. అధికారిక రిజిస్ట్రేషన్ కూడా పక్కాగా జరిగింది. అయితే విజయ్ చౌదరి అదే ప్లాట్ను ఎల్బీ నగర్కు చెందిన శ్రవణ్ రెడ్డి అనే వ్యక్తికి డెబ్బై లక్షల రూపాయలకు అమ్మారు. కానీ ఆ తర్వాత అస్సలు సమస్య మొదలైంది. ఇటీవల శ్రవణ్ రెడ్డి తన ప్లాట్ను చూసేందుకు వెళ్ళాడు. అయితే సదరు ప్లాట్ ఎక్కడా కనిపించలేదు. ఆ స్థలంలో ఆనవాళ్లు కూడా లేవు. అయితే తనని మోసం చేశారని, తనకు నకిలీ స్థలంతో మోసం జరిగిందని విజయ్ చౌదరిని సంప్రదించారు. అయితే దీనిపై వివాదం నడుస్తోందని, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి తప్పించుకున్నారట. దీంతో శ్రవణ్ రెడ్డి పోలీస్ స్టేషన్కి వెళ్లి దీనిపై ఫిర్యాదు అయితే చేశారు. ఈ మోసం విషయం బయటకు రావడంతో హయత్ నగర్ పోలీసులు విజయ్ చౌదరిపై కేసు నమోదు చేశారు. పోలీసులు రాజీవ్ కనకాలకు సాక్షిగా నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని కోరారు. అయితే రాజీవ్ తన ఆరోగ్యం సరిగ్గా లేదని తర్వాత వస్తానని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. దీనిపై లోతుగా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. లేని ప్లాట్ను విక్రయించి లక్షల రూపాయలు సంపాదించే ప్రయత్నంలో ఇందులో వీరు పాల్గొన్నారనే దానిపై కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఏదైనా స్థలాలు ఇలాంటివి కొనే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అదే విషయాన్ని ఇటు స్థానికంగా కూడా పోలీసులు అదేవిధంగా అధికారులు కూడా తెలియజేస్తున్నారు. మొత్తానికి దీని గురించి అయితే పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే జరుగుతోంది. ఇక శ్రవణ్ రెడ్డి దీనిపై పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. పోలీసులు విజయ్ చౌదరిపై కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా ముందైతే స్థలాన్ని ఎవరైతే విక్రయించారో rajeev kanakala ఆయన పాత్రను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అందుకే నోటీసులు కూడా జారీ చేశారు. ఈ ప్లాట్ లావాదేవీలో రాజీవ్ పాత్రపై అయితే స్పష్టత రావాల్సి ఉంది.